నమస్కారం, ఆలోచన అమృతగానే స్వాగతం, సుస్వాగతం. కేసీఆర్ సిట్ ముందు హాజరవుతారా లేదా? మిలియన్ డాలర్ల ప్రశ్న ఇప్పుడు ఇవాళ. గత 3 రోజులుగా ఇది హల్చల్ చేస్తుంది. నాలుగో రోజు రేపు ఫిబ్రవరి 1 విడుదల, ఏప్రిల్ 1 విడుదల సినిమాలాగా రేపు ఫిబ్రవరి 1 నాడు ఏం జరగబోతుందో ఉత్కంఠ దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. సిట్ అనే విచారణ చేసే సంస్థ ఏం చేస్తుందంటే, ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం మొదట్లో హరీష్ రావు, తర్వాత నేను ఆ వరుస చెప్పాను, హరీష్ రావు తర్వాత కేటీఆర్, తర్వాత మన సంతోష్ రావు, తర్వాత ఈయన. సంతోష్ రావు కొంచెం ముందు అనుకున్నా, కానీ ఆ వరుస తప్పినా కూడా వరుసగా వచ్చేస్తుంది. కేసీఆర్ ఆ విచారణ పిలుస్తారని నేను మొదటి నుంచి చెప్తున్నాను. విచారణ పిలిచే క్రమంలో నిన్న సిట్ ఒక నోటీసులు జారీ చేసింది. మొన్న అంటే 30 జనవరి నాడు మీరు పంజగుట్ట పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే మీకు తోచిన, అంటే మీకు ఆ చట్టంలో సిఆర్పిసి 160 చెప్తున్న దాని ప్రకారం మీకు ఆ 243/24 కేసులో మీకు తెలిసిన విషయాలు తెలపడానికి రావాల్సిందే కోరుతున్నాము. మీరు ఎక్కడ కోరుకుంటే 65 ఏళ్ల వయసు పైబడి ఉన్నారు కనుక చట్ట ప్రకారం మగవాళ్ళు అయితే 65 ఏళ్ల పైవాళ్ళు కానీ 15 ఏళ్ల లోపు పిల్లలు కానీ వాళ్ళ ఇంటి దగ్గరనే విచారించాలని ఉంది కనుక మీరు ఎక్కడ విచారించమంటే అక్కడ విచారిస్తాం, ఇంటి వద్ద కూడా అనలే కనుక అని చెప్పుకుంటూ నోటీస్ ఇచ్చారు. తెల్లారే రమ్మన్నారు. అప్పుడు వెంటనే కేసీఆర్ గారు అక్కడ లేరు, నందినగర్ నివాసంలో హైదరాబాద్లో, ఆయన ఎర్రవల్లిలో ఉంటున్నారు. వెంటనే ఒక మెసేజ్ మళ్ళీ ఒక రిప్లై ఇచ్చుకుంటూ, నేను మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మరి ఈ నెల 30 నాడు వరకు, అది వాళ్ళు పిలిచిన రోజే నామినేషన్ల ఆఖరి రోజు చివరి రోజు ఉంది కనుక నేను మున్సిపల్ ఎన్నికల్లో నిమగ్నమై ఉన్నాను. పార్టీ అధ్యక్షుడిగా నేను లా ఒబీడియంట్ పర్సన్గా ఖచ్చితంగా నేను వస్తాను అని చెప్పుకుంటూ మీరు వేరే డేట్ మార్చండి అనుకుంటూ ఆయనకు సూచన చేశారు. వాళ్ళు ఇచ్చిన నోటీసులు ఏం పేర్కొన్నారో దాన్ని అడిగారు ఆయన. వాళ్ళు ఇచ్చిన నోటీసులు ఏంది, మీరు 65 ఏళ్ళ పై ఉన్నారు కనుక మీరు సీనియర్ సిటిజన్ కిందకి వస్తారు కనుక సిఆర్పిసి 160 చెప్పిన ప్రకారం మిమ్మల్ని ఎక్కడ విచారించమంటే అక్కడ విచారిస్తామని చెప్పారు. ఎక్కడంటే అక్కడ అన్నారు. ఆనాడు నందినగర్లో చేస్తా, నీ ఇల్లు ఇదే అని చెప్పలే. వెంటనే ఈయన ఏమన్నాడంటే, అయ్యా ఎర్రవల్లిలో నా నివాసం ఉంది, పలానా ఇంటి నెంబర్ ఇది, ఇది మర్కూక్ మండలం సిద్దిపేట జిల్లాలోకి వస్తుంది కనుక మీరు దయచేసి పిన్ కోడ్ నెంబర్ ఇది 502 279, మీరు మా దగ్గరే వచ్చి విచారణ జరపండి అని కోరిండు. విచారణ డేట్ మార్చమని కూడా కోరిండు. డేట్ మార్చమని కోరిన దానికి అంగీకరిస్తూ మరొక రోజు లేట్ చేసిండు. చేసేమన్నారు, ఇప్పుడు జరిగింది ఏంటంటే నిన్న 30, నిన్న డేట్ మార్చమని చెప్పగానే అంగీకరిస్తున్నామని చెప్పి సాయంత్రం కల్లా డేటు మారుస్తున్నాం కానీ 1 ఫిబ్రవరి కేవలం ఒక్కరోజు టైం ఇచ్చి మళ్ళీ నిన్న సాయంత్రం రాత్రి 9:30 పెద్ద హైదరాబాద్ జరిగింది. అదే నందిని వారి నివాసానికి వెళ్ళి ఇచ్చుకుంటూ మీ అఫీషియల్ రికార్డ్స్లో అసెంబ్లీలో కానీ మీ ఎలక్షన్ అఫిడవిట్లో కానీ నందినగరే మీ నివాసంగా ఉంది కనుక అక్కడనే విచారిస్తాం, లేకపోతే పోలీస్ స్టేషన్ రండి. కనుక మేము ఎర్రవల్లికి రాలేము, మాకు సాఫ్ట్వేర్లు అవి ఉన్నాయి కనుక అవన్నీ తీసుకొని రావడం కష్టం, పేపర్లు కానీ మెటీరియల్ కానీ, అందుకని మీ విచారణకు హాజరు కావాల్సింది నందినగర్ నివాసంలో కానీ లేకుంటే మిగతా హైదరాబాద్ పరిధిలో తప్ప మేము బయటకు రామని పిలిచారు. దీని మీద పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఆయన చట్ట ప్రకారం ఆయన కోరిక గురించి సమంజసం. ఎందుకంటే మనం ఆధార్ కార్డు ఒక ఇంట్లో కిరాయికున్నాం అనుకోండి, అక్కడ పెట్టుకుంటాం, పెట్టుకున్న తర్వాత మనం అక్కడి నుంచి ఖాళీ చేస్తాం, ఆధార్ కార్డు అడ్రస్ అదే ఉంటుంది, మార్చుకోవాలి కాదంటలేను. అట్లా నేను నందినగర్ నివాసం అయింది, ఎర్రవల్లి నివాసం అయింది. అట్లాగే ఎర్రవల్లి నివాసం అనేది కూడా తన నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే మాత్రమే, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరికైనా వేరే ప్రివిలేజెస్ ఏం లేవు. నాకు మీకు కూడా అందరికి కూడా ఈ 65 ఏళ్ళు దాటితే పోలీసులు వట్టిగానే పట్టుకుపోవడానికి వీలు లేదు, వట్టిగా విచారణకు రమ్మని పిలుస్తానికి వీలు లేదు. వేరే క్రిమినల్ కేసులు వేరే ఉంటే వేరు, కానీ ఇటు 160 కింద సిఆర్పిసి 160 కింద, అట్లాగే బిఎన్ఎస్ 179 కింద ఎట్లా పడితే అట్లా పట్టుకోవడానికి వీల్లేదు, పిలవడానికి వీల్లేదు. పిలిచింది అంత మాత్రం వాళ్ళ కోరిక మేరకు ఎక్కడ ఉంటే అక్కడ చేయాలి. మహిళలకు కూడా హక్కు ఉంది, బాలిక నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ వరకు మహిళలను కూడా పోలీస్ స్టేషన్ పిలవద్దు, ఇది ఉంది కదా. అటువంటి అప్పుడు ఇందులో ఆయన కోరినింది, అయ్యా నేను పర్మనెంట్ రెసిడెంట్ ఇది కానీ మీరు ఆనాడు రెసిడెన్స్ అదే చూపించారు కనుక అక్కడే ఇల్లు అమ్ముకుంటాడు. మరి ఎప్పుడు అంటే మొదటి నోటీస్కి రెస్పాండ్ అయ్యింది కనుక మీరు అక్కడ ఉంటున్నట్టే లెక్క కనుక నందినగర్కే వస్తామని ఒక పీఠం ఒకటి వేసింది. ఇప్పుడు దీని మీద గొడవ జరుగుతుంది. నేనేమంటా అంటే ఆయన కాన్స్టిట్యున్సీ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఫామ్ అవుతుంది. ఇటు పక్క గజ్వేల్ కాన్స్టిట్యున్సీలోనే మనకు ఎమ్మెల్యే ఆఫీస్ ఉంది కదా. నేను మధ్య మార్గం చెప్పాను, అయ్యా మీరు అట్లా కాదు, ఆ ఇంటికి ఎందుకు అనుకుంటే గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆఫీస్ ఒకటి ఉంది కదా, ఆఫీస్కి రమ్మనండి, అది గవర్నమెంట్ బిల్డింగ్ అవుతుంది, ప్రజా ఆస్తి అవుతుంది, అక్కడ చేయండి, నష్టమేముంది. అసలు లెక్క అయితే కేసీఆర్ గారి గమ్మతి ఏంటంటే ఆయననేమో నందినగర్ నివాసమేమో అసెంబ్లీలో రికార్డ్ అయి ఉంటుంది, ఆయన ప్రత్యక్షంగా ఉంటుంది 15-20 ఏళ్ళ నుంచి ఎక్కడ ఉంటున్నాడంటే ఆ ఫామ్ హౌస్లో ఉంటున్నాడు. కూతురు కానీ కొడుకు కానీ పండుగలు అన్నీ అక్కడే జరుపుకుంటున్నాడు. మన సంక్రాంతి పండుగ కూడా కుటుంబంతో జరుపుకున్నాడు, అక్కడే జరుపుకున్నాడు కదా, నందినగర్ నివాసం జరుపుకోలే కదా. కనుక నివాసం లెక్క వస్తే పర్మనెంట్ రెసిడెంట్ లేకుంటే టెంపరీ అని ఉంటుంది. పర్మనెంట్ రెసిడెన్స్ అది ఏది ఆయనకి ఎర్రవల్లి ఫామ్ హౌస్ అవుతుంది, అది కాదు. నందినగర్ది అనేది అంటే అప్పుడు ఇల్లు ఉన్నది దాన్ని చూపించుకున్నాడు అంతే తప్ప పర్మనెంట్ రెసిడెన్స్ అక్కడే ఉండాలని మొత్తం జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలని ఏం లేదు కదా. ఆ లాజిక్ మర్చిపోతుంది సిట్ అంటున్నాను నేను. రెండోది ఏంటంటే ఆయన ఓటు మన గజ్వేల్ ప్రజలకు ఏంటంటే ఆయన ఓటేమో చింతమడక గ్రామంలో ఉంటుంది. అక్కడికి భార్యాభర్తలు పోయి వారు వారి భార్య కేసీఆర్ గారు వారి భార్య పోయి అక్కడ ఓటేసి వస్తారు. ఎమ్మెల్యే ఎన్నికైతుంది గత మూడు సార్లు గజ్వేల్ నియోజకవర్గం నుంచి, ఆయన ఉంటుంది ఎర్రవల్లి. గజ్వేల్ తన క్యాంప్ ఆఫీస్కి ఒక్కనాడు రాలే. పోనీ ఈ శుభ సందర్భాన్ని అయినా సరే మరి ప్రభుత్వం గట్టిగా ఒత్తిడి చేసి నువ్వు క్యాంప్ ఆఫీస్కి రా, గజ్వేలే ఉన్నావు కదా, దగ్గరే కదా, అక్కడికి రా, మేము రికార్డ్స్ భద్రపరుచుకుంటాం, అక్కడ పెట్టుకుంటాం, గవర్నమెంట్ ఆఫీస్ కనుక దానికి సెక్యూరిటీ అన్నీ ఇవ్వచ్చు, కనుక మీ దగ్గరికి వస్తే కష్టం అనుకుంటే ఇట్లా చేయొచ్చు. హైదరాబాద్లో విచారణ జరపాలి, హైదరాబాద్ కేసు కనుక హైదరాబాద్లో విచారణ జరపాలి అనేది లేదు. చాలామందికి నందినగర్ నివాసం ఉంది కనుక ఏమి చేస్తా అంటున్నారు, లేదనుకుంటే అప్పుడు ఏం చేస్తారు మరి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అందుకని ఇవన్నీ ఏంటంటే ఆయనను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ చెప్తున్నట్టుగా ఆయన ఏదో మాజీ ముఖ్యమంత్రి కనుక ఆయనను విచారిస్తారా, జాతి పిత తెలంగాణ, ఇవన్నీ పనికిరావు. సామాన్య పౌరుడికి ఏ చట్టం, ప్రముఖులకు కూడా అదే చట్టం వర్తిస్తుంది. చట్టం ముందు అందరూ సమానులే. ఇందులో అది కూడా ఆయనే ఒప్పుకున్నాడు కదా. కేసీఆర్ గారు స్పష్టంగా నేను చట్టబద్ధంగా నేను చట్టాన్ని పాటించేవాడిగా, ఒబీడియంట్గా ఉండేవాడిగా నేను వస్తానని అన్నాడు, రానని. ఇప్పుడు వస్తారా రారా, టీవీ డిబేట్లో చూస్తే వస్తారా రారా, వస్తే ఏం ప్రశ్నలు అడుగుతారు ఇవన్నీ చెప్తున్నారు. ప్రశ్నలు అడిగేది వాళ్ళు అడిగిన తర్వాత నేను జవాబు చెప్తాను, అంతేకాని మనం ఊహించుకుంటే లాభం లేదు. హరీష్ రావు బయటకు వచ్చి చెప్పిండు, అడిగిన ప్రశ్న మళ్ళీ అడిగిందని, గంటకోసారి గంట పోతున్నారు, గంటకోసారి వచ్చి 4 ప్రశ్నలు అడుగుతున్నారని చెప్పారు. కేటీఆర్ లొట్టపీస్ కేసు అన్నారు. మన సంతోష్ రావు అయితే నన్ను ఏమడిగినో తెలియదు, గంటల తరబడి కూర్చుని పెట్టిండ్రు, అయిపోయింది అన్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారిని కూడా ఏమడుగుతారో తెలియదు, కానీ మొత్తం మీద ఈ దాని మీద కొంచెం కాలా హై. ఎక్కడి నుంచి ఆదేశాలు వస్తుంటేనే కనపడని చెయ్యి ఏదో ఆడిస్తుంటేనే ఇవన్నీ చేస్తున్నారు అంటున్నారు. నేను మొదటి నుంచి అంటున్నాను, టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా అన్యాయం జరిగింది, పౌరుల గోప్యతకు భంగం కలిగింది, ఎవరు చేసినా తప్పే. కానీ లీగల్ ఫోన్ ట్యాపింగ్, ఇల్లీగల్ రెండు ఉంటాయి కనుక లీగల్ ఫోన్ ట్యాపింగ్ పరిమితమైన ఇల్లీగల్గా చేసిన దాన్ని కూడా అనుమతించిన దానికే ఉన్నది. రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి, చూచిరమ్మంటే కాల్చి వచ్చే అధికారుల వల్ల జరిగిందంటున్నాను నేను. రాజకీయ నాయకులు ఆదేశాలు ఇస్తారు, కానీ ఓరల్ ఆదేశాలు ఇస్తారు, నోటి మాట చెప్తారు. కానీ వాళ్ళు ఎక్కడ కాగితం మీద చిక్కరు కనుక ఏ కేసులో అయినా రాజశేఖర రెడ్డి గారి హయాంలో శ్రీలక్ష్మి గారు బీపీ ఆచార్య జైలుకు పోయారు, రాజశేఖర రెడ్డి గారు జైలుకు పోయారు, చచ్చిపోయి బతికిపోయింది అది వేరు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన వాటి మీద కూడా సంజయ్, సునీల్ పోయింది, కానీ జైలుకు జగన్మోహన్ రెడ్డి పోలే కదా, చూస్తున్నాం కదా. సమస్య లేదు. అధికారులను ఆదేశించినప్పుడు అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రవర్తించాలి. వాళ్ళు అకమించి రాజభక్తి చూపించిన, స్వామి భక్తి చూపించిన ఇట్లాంటి కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మంచి ఉదాహరణ అంటున్నాను. టెలిఫోన్ ట్యాపింగ్ కేసును వీలైనంత త్వరగా పరిష్కరించాలి. కేసీఆర్ గారు పోతా అన్నారు కనుక నష్టమేం లేదు, రేపు పోయి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నేనైతే నందినగర్ ఇంట్లో కూర్చున్నా సరే, ఇంకొక సానుభూతి ఎక్కువగా ఉంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వస్తున్నా అని చెప్పి పోలీస్ స్టేషన్కి పోతే అయిపోతుంది. ఇంకా పీఠముడి వేసి నేను ఎర్రవల్లికే వస్తే చూస్తా అని అంటాడా? బీఆర్ఎస్ శ్రేణులు ఇప్పటికీ పెద్ద ఎత్తున ఆందోళన కొనుక్కుంటున్నాయి. పెద్ద ఎత్తున వాళ్ళు ఏదైతే ఈ ఆందోళన చేస్తున్నారో, ఇది మమ్మల్ని మా కేసీఆర్ పిలుస్తారా, ఇది దుర్మార్గం రాజకీయం అని. దానికదే పార్టీ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ సిట్టు అధికారులను కోరేది ఏంటంటే వీలైనంత తొందరగా ఆయన విచారణకు ఆయన అడిగిన దగ్గర విచారించడానికి అవకాశం ఉంది అంటున్నాడు. కనుక మరొకసారి పునరాలోచించుకొని ఎర్రవల్లికే పోతే పర్వాలేదు, ఆయన డెన్లోకి పోతే దానివల్ల అక్కడ ఏం జరిగినా తప్పు జరిగితే మా ఇంటికి పిలిపించి అవమానించిండు అని చెప్పొచ్చు కదా. ఇప్పుడు అక్కడికి పిలిస్తే, పోలీస్ స్టేషన్ పిలిపిస్తే ఇంకో రకంగా ఉంటుంది. కనుక మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు పెద్దగా మనకు ప్రివిలేజ్ ఏమో అవసరం లేదు. ఆయన కూడా ఒప్పుకున్నాడు కనుక ఒక 65 ఏళ్ల వృద్ధుడిగా ఆయనను పిలవాల్సిన చోటికి కాకుండా ఆయన ఎక్కడికి కోరుకుంటే అక్కడ చేయడం మంచిది అంటున్నాను. ఇక బిఎన్ఎస్ చట్టంలో ఇంకొక వెసులుబాటు కూడా వచ్చింది.
సిఆర్పిసిలో 65 ఏళ్ళు ఉన్నది, బిఎన్ఎస్లో ఇంకో 5 ఏళ్ళు తగ్గించి 60 ఏళ్ళు దాటితే అని అన్నారు. మన ఆయన 70 ఏళ్ళ దగ్గరగా 70 ఏళ్ళు దాటి ఉన్నాడు ఆయన, కనుక సమస్య లేదు. 71వ పుట్టినరోజు చేసుకున్నాడు మొన్న. ఆయనను పిలిపించే క్రమంలో కొంచెం మానవీయ దృక్పథంతో రాజకీయ దృక్పథం పక్కన పెట్టి చేస్తే సిట్టు కూడా మంచి పేరు వస్తుందని నేను అనుకుంటున్నాను.